ఒక జెడ్పీటీసీ నుంచి, ఒక ఎమ్మెల్సీ నుంచి, ఒక ఎమ్మెల్యే నుంచి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి వరకు నాతో అండగా ఉన్నారు. నా నియోజకవర్గాన్ని నేను డెవలప్ చేసుకుంటా, నా నియోజకవర్గానికి నేను పరిశ్రమలు తెచ్చుకుంటా అంటే ప్రతిపక్షాల ఉచ్చులో పడి రైతులు ఆగమవుతున్నారు, అధికారుల మీద దాడులు చేస్తున్నారు. ఓ ఈ అలవాటును మానుకోండి, వాళ్ళ ఉచ్చులో పడొద్దు అన్నది ముఖ్యమంత్రి ఈరోజు స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పారు. And pharma, I mean to say pharma అని మెన్షన్ చేయకపోయినా పరిశ్రమలు వస్తాయని చెప్పింది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపు రైతు పండుగ అంటున్నారు, బట్ రైతులకు ఇంకా నష్టం జరిగింది, ఇంకా పూర్తి స్థాయిలో వాళ్ళకి రావాల్సినటువంటి అవసరం ఉంది. రైతు భరోసా ఏది, రైతు పెట్టుబడి ఏది, ఇది ఎట్లా రైతు పండుగ అన్నది ప్రశ్న.
మొదటగా inews ప్రేక్షకులకు, ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారములు. రైతు పండుగ అనే పదం ప్రజాపాలన పండుగ ఉత్సవాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందండి? ఒక చీకటి ప్రభుత్వంలో నుంచి వెలుగు ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు పండుగ కనపడుతుంది. ఒకసారి మీరు చూడండి, సీఎంగా Revanth Reddy గారు చేపట్టేటప్పటికీ ఆ రోజున్న పరిస్థితులు ఎట్లున్నాయంటే అస్తవ్యస్తంగా పరిపాలన, కూల్చివేసిన సెక్రటరియట్, పదేళ్ల నుంచి సెక్రటరియట్ లేదు, అది మొత్తం కూల్చివేసి ఫైళ్ళన్నీ గుట్టలు గుట్టలుగా పేరుకపోయినాయి. అసలు ఏ ఫైల్ ఎక్కడుందో ఏ మంత్రికి తెలవదు, ఏ అధికారికి తెలవనటువంటి పరిస్థితులు ఆనాడున్న పరిస్థితులు. ఉన్న నిధులన్నీ కూడా కనీసం ఎటువంటి ముందు చూపు లేకోకుండా లక్షన్నర కోట్లు తీసుకుపోయి ఆ కాళేశ్వరంలో తగలబెట్టేసి కేసీఆర్. అంటే ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. అధికారులందరూ చేతులు ముడుచుకొని కూర్చున్నారు. అసలు వాళ్ళ అధికారులు కూర్చోవడానికి ఒక భవనం కూడా లేనటువంటి పరిస్థితులు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు. ఇక మంత్రుల శాఖలు అయితే అసలు పేరుకు క్వార్టర్స్ కానీ పరిపాలన లేనప్పుడు, సెక్రటేరియట్ లేనప్పుడు ఇక నీకు పరిపాలన చేసేటటువంటి అవకాశం లేదు. మంత్రులు కూడా సీఎం అపాయింట్మెంట్ కూడా దొరకనటువంటి పరిస్థితులు, ఎమ్మెల్యేలకైతే కనీసం మంత్రుల అపాయింట్మెంట్ దొరకనటువంటి పరిస్థితులు. ఇట్లా పరిపాలన మొత్తం అస్తవ్యస్తంగా ఉంది. ప్రజలు నిజంగా కూడా ఇంకా కొద్ది రోజులు అయితే అసలు ఇంటర్నల్ రెబెలియన్ వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. అటువంటి పరిస్థితిలో ప్రజలందరూ కూడా ఇది ఇతనితో కాదు, ఈ పదేళ్ల పాలనలో తెలంగాణ రాష్ట్రం విధ్వంసమైంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా మార్చాలని చెప్పి ప్రజలందరూ సదుద్దేశంతో Revanth Reddy గారి చేతికి ఇచ్చారు. అయాల్టీ అయాల్టీకి ఉన్నప్పుడు ఏడున్నర లక్షల కోట్ల అప్పులు, దాని మీద సంవత్సరానికి ఏడున్నర వేల కోట్ల వడ్డీలు, ఇవన్నీ అక్కడ ఉన్నటువంటిది. అధికారులను కూర్చోబెట్టి ఫస్ట్ ప్రభుత్వంలో అధికారులను కూర్చోబెడితే ఒకటే చెప్పిండు, మంత్రులకు శాఖలు లేవు, ఏం ఏ శాఖ ఎవరికో అర్థం కానటువంటి పరిస్థితులు. సీఎం పోయి ఫామ్ హౌస్లో పడుకునేది, మాకు అధికారులను కూర్చోటానికి ఆఫీసు లేదు, ఏదనంటే హోటళ్ళలో కూర్చోపోండి అని చెప్పేదంట కేసీఆర్. అంటే అటువంటి పరిస్థితుల్లో మేము ఏమి చేయలేక గుట్టలుగా పేరిపోయినాయి. సార్ ఇవాళ ఇది చేయాలంటే ఒక సంవత్సరం పట్టుద్ది, ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసి ఉన్నటువంటి ఫైళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ అంతా సిట్రైట్ చేయాలంటే ఒక సంవత్సరం పట్టుద్ది అని చెప్పి అధికారులు చెప్పినటువంటి మాట ఇది. అప్పుడు Revanth Reddy గారు ఒకటే చెప్పారు, సరే మీరు గత ప్రభుత్వంలో ఎలా ఉన్నారో ఏం జరిగిందో తెలియదు, అవసరమైతే డే అండ్ నైట్ కూర్చొని ఒక పక్క పాలనకు కుంటుపడకోకుండా చూసుకుంటూనే ఇవన్నిటిని కూడా సరిదిద్దాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి Revanth Reddy గారు అధికారులను రిక్వెస్ట్ చేసిండు, ప్రజల్ని రిక్వెస్ట్ చేసిండు, మంత్రుల శాఖలకు కూడా మీ మీ వాటి ఏదైతే ఉన్నదో వాటి ఇచ్చిన బాధ్యతలు సక్రమంగా నెరవేర్చి ఇరవై నాలుగు గంటలు పని చేసైనా కానీ చేయండి అని చెప్పి ఈ విధంగా అక్కడ ఫస్ట్ రోజు ఉన్నటువంటి పరిస్థితులు నేను చెప్తా ఉన్నా. అంటే ఎటువంటి పరిస్థితి ఉంది, ఒక చీకటి సామ్రాజ్యం నడిచినట్టు నడిచింది తెలంగాణ పాలన గతంలో. అది దాన్ని ఇటువైపు తీసుకొచ్చి ఉన్నటువంటి పరిస్థితుల్లోనే రెండు నెలల దాకా అసలు ఎటు ఏం పోవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు, అసలు ఏ అధికారిని ఎక్కడికి పిలిచే పరిస్థితి లేదు, అసలు అందరూ అసలు డిస్పర్స్ అయిపోయినటువంటి పరిస్థితులు. రెండు నెలలు పట్టింది.
బట్ ఇది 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 పూర్తిగా రైతు పండగేనా?
ఒకటి ఒకటి వినండి, ఒకటి వినండి, లే లేదు లేదు ఒకటి చెప్తున్నా వినండి, ఒకటి చెప్తున్నా వినండి.
ఇందాక వెంకటేశ్వర్లు గారు ఒక మాట అన్నారు, రైతులకు పూర్తిగా రావాల్సిన ఏం రాకముందే రైతు బంధు పెట్టుబడికి పెట్టుబడి పెట్టుబడికి కూడా ఇంతకుముందు ఇయ్యలేదు.
రెండు రెండు నెలలు రెండు నెలలు ఒక అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు. ఒక నిమిషం ఆగండి సార్, శ్రీకాంత్ గారు ఒక నిమిషం ఆగండి.
But you are celebrating farmer festival.
లేదు ఆ పండుగ ఎందుకు వచ్చిందో చెప్పాలి కదా, ముందు పండుగ ప్రజలకు తెలవాలి, inews ప్రేక్షకులకు అర్థం కావాలి పండుగ ఎందుకు ఆ పదం వాడాల్సి వచ్చిందో. వచ్చి రెండు నెలలు అస్తవ్యస్తం, వెంటనే మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ ఒక రెండున్నర నెలలు అవి నడిచింది, అంటే దాదాపు నాలుగైదు నెలలు ఇదే నడిచింది. తర్వాత ప్రజలకు పంట నెత్తి మీదకి వచ్చింది, ప్రజలకు తక్షణమే చేయాలని చెప్పి ఆ రోజు ఇరవై ఐదు రోజుల్లో మూడు విడతలుగా దాదాపు పద్దెనిమిది వేల కోట్లు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఎనభై మూడు మంది రైతులకు ఎమ్మటే రుణమాఫీ చేసినటువంటి పరిస్థితులు. అంటే నిజంగా కూడా అసలు ఇంతకుముందు గవర్నమెంట్ ఏమైనా చేసిందని చూస్తే కేసీఆర్ గవర్నమెంటు పది సంవత్సరాల్లో ఎనిమిది వాయిదాల్లో పదిహేడు వేల కోట్లు చేసింది. అది ఒక లక్ష రూపాయల కోసం, ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేయడం కోసం పదిహేడు వేల కోట్లని ఎనిమిది వాయిదాలు పది సంవత్సరాలు పట్టింది. కానీ రేవంత్ అన్న ఒకటే చేసిండు సీఎంగా, లేదు లేదు ప్రజలకు తక్షణమే రిలీఫ్ జరగాలి, వాళ్ళ జోలికి పోవద్దని బ్యాంకర్లను పిలిపించుకొని అందరినీ పిలిపించుకొని వెంటనే ఇరవై ఐదు రోజుల్లో మూడు విడతలుగా పద్దెనిమిది వేల కోట్లు, ఇప్పుడు నాలుగో విడతగా ఇరవై ఒక్క వేల కోట్లకు వచ్చేసింది. అంటే ఎవరు చిత్తశుద్ధితో ఉన్నారో, ఎందుకు పండగ చేసుకుంటున్నారో మీరు ఒకసారి ఆలోచన చేయాలి. అంతేకాకుండా ఒక పక్క ఖజానా ఖాళీ, ప్రతి నెల మెడ మీద కత్తిలాగా ఏడు వేల ఐదు వందల కోట్ల వడ్డీ కట్టాలి. ఏ కేసీఆర్ చేసినటువంటి దురాగతాలు, పరిపాలన వైఫల్యం, కేసీఆర్ ప్రభుత్వంలో జరిగిన నష్టం ఆ అప్పుల రూపంలో వెంటాడుతుంటే, లేదు అప్పుల రూపంలో వెంటాడుతుంటే ఆ అప్పుల్ని సరిచేసుకుంటూ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టుకుంటూ ఈ విధంగా పరిపాలన చేసుకుంటూ వచ్చి ఇవాళ సంవత్సరం రోజు వచ్చేసరికి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా నడుస్తున్నటువంటి మాట వాస్తవం.
అంటే అప్పులు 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 పెరిగినాయి కానీ వాటితో పాటు ఆస్తులు కూడా పెరిగినాయి కదా, వాళ్ళు చెప్పేది కూడా అదే.
అంతేకాకుండా మహిళలకు ఇచ్చినటువంటి అందరూ ఈ బస్సు బస్సు ఉచిత బస్సు నడపగలుగుతారా, జనం కొట్టుకొని వస్తారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటారని చెప్పిండు.
ఇక్కడ ఇంకొక పాయింట్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఇంకొక పాయింట్ ఒక ఒక పాయింట్ ఒక పాయింట్ ఒక పాయింట్ క్లారిటీ ఇవ్వండి
ఒకటి చెప్పి వినండి, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటారన్నారు, కానీ సజావుగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా బస్సు కూడా నడుస్తూ ఉంది, ఉచిత బస్సు నడుస్తూ ఉంది.
రామారావు గారు. ఒక పాయింట్ ఏంటి, ఈరోజు ముఖ్యమంత్రి మాటల్లో భూములు కోల్పోకపోతే అభివృద్ధి జరగదు, పరిశ్రమలు రావు. ఫార్మా పరిశ్రమల ఏ పరిశ్రమలైనా అయి ఉండొచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మాలు వస్తున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా కంపెనీలు వస్తున్నాయి. సో ఖచ్చితంగా భూములు తీసుకుంటామని చెప్పేసి ఆయన మాటలో ఒక అంతరార్థం అనుకోవాలా?
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, లేదు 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 ఒక్కటి చూడండి, గతంలో ఉన్నటువంటి చట్టం రాజ్యాంగంలో కొన్ని పొందుపరిచినటువంటి అంశాల ప్రకారం ఏంటంటే నిర్వాసితుల పట్ల కొంత నిర్లక్ష్యం వహించిన మాట వాస్తవం.
ఈ సభ ఉద్దేశం కూడా బహుశా దానిపైన ఎక్కువ స్ట్రెస్ చేస్తూ మాట్లాడారు.
రెండు వేల పదమూడు చట్టం ఒకటి స్పష్టంగా చెప్పేసింది, ఏ భూములు తీసుకుంటున్నా నిర్వాసితులకు న్యాయం చేసుకుంటూ వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ పెట్టుబడులు తెప్పించుకొని పరిశ్రమలు నిర్మించుకోండి అని చెప్పి ఒక చట్టం చేసింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే. అయాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏ చట్టాన్ని అయితే చేసి ప్రజల వైపు నిలబడి చేసిందో ఇవాళ అదే పద్ధతిలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి నిజంగా మరి అరే ఒక కంపెనీ వచ్చింది, ఎక్కడ పెట్టాలండి?
రైట్,
సెక్రటరీలో పెడతారు కంపెనీని? ఎక్కడో ఒక్కడ భూమి అవసరమే కదా. భూమి అవసరం ఉన్నప్పుడు తక్షణం ఆ పరిస్థితులు చూసుకోవాలి కదా.
దా దానికోసం ఒక సిటీ ఒక సిటీనే క్రియేట్ చేసి పెట్టారు కదా పద్నాలుగు వేల ఎకరాలతోటి.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి చూడండి ఒకటి చూడండి ఫస్ట్ ఎల్బీ నగర్ నుంచి ఔటర్ రింగ్ రోడ్డు పడ్డది. అయాల భూములు మేము ఇయ్యమంటే ఇవాళ ఎల్బీ నగర్ పరిస్థితి ఏంటి? తర్వాత ఓఆర్ఆర్ పడ్డది. అయాల మేము భూములు ఎవరో మేము మేము ఆత్మహత్యలు చేసుకుంటాం అడ్డం తిరిగితే ఇవాళ హైదరాబాద్ ఈ పరిస్థితులు ఉండేదా? రేపు ఇంకొక త్రిబుల్ ఆర్ వస్తుంది. అంటే ఎక్కడైనా కానీ కొంత ప్రజలు త్యాగం చేయాల్సిన అవసరం ఉంది.
బట్ ఇంత ఇంత పాలమూరు మీద ప్రేమ కురిపిస్తున్నారు.
ప్రభుత్వాలు భద్రత. పాలమూరు మీద ప్రేమ కాదు, లేదు ఇక్కడ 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 ఒక విషయం వినండి, పాలమూరు నిర్లక్ష్యం చేయబడ్డది డెబ్బై సంవత్సరాల కాలంలో.
ఎత్తిపోతల ఎత్తిపోతల ప్రాజెక్టుకు ఎందుకు ఇంతవరకు ఒక్క పని కూడా జరగలేదు అక్కడ? ఈ ఈ పది నెలల్లో ఈ పది నెలల్లో ఈ పది నెలల్లో మీరు చేసింది అన్నది ప్రశ్న.
లేదు లేదు ఒక్క నిమిషం, నే ఒకటే చెప్తా వినండి, డెబ్బై ఏళ్లలో పాలమూరు నిర్లక్ష్యం చేయబడి పాలమూరు వరసలు కోల్పోయినటువంటి పరిస్థితులు గతంలో ఉన్నటువంటి సమైక్యాంధ్రలో జరిగినటువంటి పాలనలో కానీ తర్వాత కేసీఆర్ వచ్చినాక కూడా అదే నిర్లక్ష్యం జరిగింది. ఇంతవరకు ఆ రంగారెడ్డి పాలమూరు ప్రాజెక్టును కంప్లీట్ చేయలేని దుస్థితి ఆ పదేళ్ల పాలనలో. మరి కేసీఆర్ ఇప్పుడు ఇక్కడ వచ్చినాక ఏమన్నాడంటే, నేను ఈ పాలమూరు ప్రాంత బిడ్డగా ఈ పరిస్థితులు తెలుసుకున్న నేను తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు. అంటే ఒక చూడండి, ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే ఒక కొడుకు అనారోగ్యంతో ఉన్నప్పుడు కుటుంబం అంతా అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డ వైపు ఎలా నిలబడతారో ఇవాళ ప్రజలు కూడా ఏ వైపు అయితే ఏ ప్రాంతం అయితే నిర్లక్ష్యం చేయబడదో దాని వైపు సీఎం revanth reddy గారు నిలబడ్డారు.
Right, one second one second welcome back to వస్తా వస్తా మీ దగ్గరకు వస్తా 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 welcome back to you. ఇందులో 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 కొన్ని కొన్ని కీలకమైనటువంటి అంశాలు.